Tirupati జిల్లా వెంకటగిరి ప్రభుత్వ పిహెచ్సి ఆసుపత్రిలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మిక తనిఖీలు చేశారు. వైద్య సదుపాయాల గురించి రోగులను అడిగి స్వయంగా తెలుసుకున్న ఎమ్మెల్యే ఆసుపత్రిలో వసతుల కొరతపై సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల ఆసుపత్రికి వచ్చే ఫండ్ ఎంత, దేనికెంత ఖర్చు చేస్తున్నారో డీటెయిల్ గా వివరణ ఇవ్వాలని ఆసుపత్రి సిబ్బందిని ఆదేశించారు. ఆసుపత్రిలో ఇన్ఛార్జి డాక్టర్ జిలానీ బాషా రెస్ట్ తీసుకునే ప్రత్యేక రూమ్ ను పరిశీలించారు. ఆసుపత్రి సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటూ డాక్టర్ జిలానీ బాషాపై సంచలన వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే.
ఉదయంతో రావడం, ఒక గంట అటా కూర్చొని ఆయన పడక గదిలోకి వెళ్ళి పండుకుంటున్నాడు. డ్యూటీలు చేయకుండా కరప్షన్ కూడా విపరీతంగా ఉంది. దేనికి పట్టినా కానీ సెలవు పెట్టి రావాలన్నా డబ్బులు ఇవ్వాలి, ఇంకేదైనా పని జరగాలంటే డబ్బులు ఇవ్వాలి. డబ్బులు లేనిది హాస్పిటల్లో పని జరగడం లేదు. ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చే ఫండ్స్ని కూడా ఆయన విలాసాలకు ఉపయోగిస్తున్నాడు కానీ హాస్పిటల్ మీదనో డెవలప్మెంట్ మీద ఉపయోగించడం లేదని కూడా తెలియజేస్తాం.
ఎమ్మెల్యే తనిఖీ నేపథ్యంలో incharge medical officer doctor Jilani Basha వ్యక్తిగత సెలవులో ఉన్నారు.